భారత జట్టు 19వ తారీఖు నుంచి ఛాంపియన్స్ ట్రోఫీ మొదలు కాబోతుంటే 20 తారీఖు భారత్ అలాగే బంగ్లాదేశ్ మధ్య ఒక మ్యాచ్ జరగబోతుంది. ఆ తర్వాత 23వ తారీఖు అంటే సండే పాకిస్తాన్ వర్సెస్ భారత్ జట్టు దుబాయ్ వేదికగా మ్యాచెస్ ఆడతాయి. యాక్చువల్లీ పాకిస్తాన్ జట్టు పాకిస్తాన్లోనే హోస్ట్ చేస్తున్నప్పటికీ కూడా తటస్థ వేదికలు అనేవి భారత జట్టుకు ఏర్పాటు చేశారు. ఎందుకంటే భారత జట్టుకి పాకిస్తాన్కి ఉన్న దేశానికి సంబంధించిన విభేదాలు, అంతర్గత గొడవల వల్ల. అయితే ఈ క్రమంలో BCCI ఒక సూపర్ డూపర్ మాస్టర్ ప్లాన్ వేసింది. అయితే 19వ తారీఖు నుంచి మ్యాచెస్ అన్ని దేశాల వారికి స్టార్ట్ అవుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ప్రాక్టీస్ సెషన్స్ని 17వ తారీఖు ప్రారంభిస్తున్నారు. ఎందుకంటే మిగతా దేశాలు మిగతా సిరీస్లో ఆడటం కానీ, లేకపోతే ఆటగాళ్ళు అందుబాటులోకి రావడం కానీ, ఇట్లాంటివన్నిటినీ దృష్టిలో పెట్టుకుని. కానీ భారత జట్టు మాత్రం 15వ తారీఖు నుంచి అంటే రేపటి నుంచే ప్రాక్టీస్ సెషన్స్ ప్రారంభిస్తుంది. ఎందుకంటే దుబాయ్ వేదికగా జరుగుతున్న ఈ ఛాంపియన్స్ ట్రోఫీ భారత జట్టుకు చాలా పెద్ద సవాల్. ఓ పక్కన రోహిత్కి విరాట్ కోహ్లీతో పాటుగా ఇప్పుడు దుబాయ్ పిచ్చెస్ అనేవి భారత జట్టుకు అంత గొప్ప రికార్డ్ లేదు. కానీ ఈసారి మాత్రం యువ ఆటగాళ్ళు, సీనియర్ ఆటగాళ్ల సమ్మేళనం కాబట్టి ఖచ్చితంగా ఊహించని అద్భుతమైన ట్విస్ట్ ఉంటుందన్నమాట. సో మ్యాటర్ ఏంటి అంటే భారత్ అలాగే బంగ్లాదేశ్ మధ్య ఒక మ్యాచ్, తర్వాత వెంటనే పాకిస్తాన్ అంటే పాకిస్తాన్తో భారత్ మ్యాచ్ అంటే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఈ క్రమంలో 15వ తారీఖు నుంచి భారత జట్టుని ప్రాక్టీస్ సెషన్స్కి పంపించాలని BCCI నిర్ణయం తీసుకుంది. యాక్చువల్లీ ఏంటంటే 15, 16 కూడా రెస్ట్ తీసుకుని 17వ తారీఖు నుంచి ప్రాక్టీస్ సెషన్స్ స్టార్ట్ చేయొచ్చు. కానీ యువ ఆటగాళ్ళు రోహిత్ శర్మ, గౌతమ్ గంభీర్ వీళ్ళందరూ కూడా 2 రోజులు ముందుగానే మ్యాచెస్ స్టార్ట్ చేసేస్తున్నారు. మరి వార్మప్ మ్యాచ్లు ఉంటాయా అంటే ప్రస్తుతానికి లేవని అంటున్నారు. కానీ ఒక వార్మప్ మ్యాచ్ అయితే పెట్టాలన్న ఆలోచనలో గంభీర్, అజిత్తో పాటుగా రోహిత్ శర్మ కూడా ఆలోచిస్తున్నాడు.